వృశ్చిక రాశి వాళ్ళు 2026 సంవత్సరం జనవరి మాసంలో గ్రో అవ్వబోతున్నారు అని చెప్పచ్చండి. 15వ తారీఖున మకర సంక్రాంతి రోజున రవి, కుజ, శుక్రగ్రహ సంచారములు మీకు యోగించబోతున్నాయి. దీని మూలాన ఏంటంటే రాజయోగం పట్టబోతోంది. ఎలా పట్టబోతోంది అంటే ప్రధానంగా రవి కుజులు ఎప్పుడైతే యోగిస్తారో రెండు అగ్రెసివ్ ప్లానెట్స్ కాబట్టి పట్టుదలతో అనుకున్న విషయాన్ని సాధించడం ఒకటి, పనుల్లో ఆటంకాలన్నీ కూడా తొలగిపోవడం ఒకటి, పేరు ప్రఖ్యాతులు పెరగడం ఒకటి, అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావడం ఒకటి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి శుభ విజయాలు కలగడం ఒకటి, గొడవలు కానీ తగాదాలు కానీ కోర్ట్ ఇష్యూస్లో కానీ విన్నింగ్ ఛాన్సెస్ అన్నీ కూడా మీ వైపు రావడం ఒకటి, ఇమ్యూన్ సిస్టమ్ అనేటువంటిది బూస్ట్ అవ్వడం ఒకటి, శుక్రుడు కూడా బాగున్నారు కాబట్టి ప్రయాణాలు అనుకూలిస్తాయి, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, కుటుంబ సభ్యుల యొక్క కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది, డబ్బు విశేషంగా ఖర్చు పెట్టినప్పటికీ కూడా కొన్ని మంచి విషయాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పొచ్చండి. అయితే ఈ మాసంలో మీకు అనుకూలంగా లేనటువంటి గ్రహం ఏమిటి అంటే బుధగ్రహ సంచారం 15వ తారీఖు వరకు మాత్రమే ఉంది. దీనివల్ల ఏంటంటే వ్యాపారంలో స్వల్పమైనటువంటి నష్టాలు కలగడం 15 తర్వాత కనబడుతుంది. తర్వాత విద్యార్థులకి ఆటంకాలు అనేటువంటివి 15వ తారీఖు తర్వాత వస్తాయి. మిగతా అన్ని గ్రహాలు కూడా చాలా బాగున్నాయండి. అష్టమ గురువు ఇవన్నీ కూడా మనం చెప్పుకునేటువంటివే. సో మేజర్లీ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే కనుక గురుబలం పెరగడానికి, శని యొక్క దోషం పోవడానికి కులదైవాన్ని, ఇష్టదైవాన్ని ఆరాధన చేయడంతో పాటుగా శివనామస్మరణ ఎక్కువగా చేయండి. శివుడికి సంబంధించిన జపము నిరంతరం చేస్తూ ఉంటే గురు శనులు ఇద్దరు యొక్క దోషం తగ్గి రవికుజులు ఏదైతే రాజయోగాన్ని ఇస్తున్నారో దానివల్ల అపారమైన ధనవృద్ధి, కెరీర్ గ్రో అవ్వడం కానీ, అవకాశాలు పెరగడం కానీ ఖచ్చితంగా చూస్తారు.